హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఈజీ అండ్ టేస్టీగా అయిపోయే రెసిపీ అండి. చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చేత రాని వాళ్ళు కూడా సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చిన్న కప్పన్ని పల్లీలు తీసుకున్నానండి. వీటిని బాగా దోరగా వేయించేసుకోవాలి. అందులోనే ఇప్పుడు చిటపట అవ్వనివ్వాలి. ఇవండి నువ్వులు, తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, నల్ల నువ్వులైనా తీసుకోవచ్చండి. కానీ నల్ల నువ్వులు వేస్తే నల్లగా ఉంటుంది కాబట్టి తెల్ల నువ్వులు వేసుకుంటే బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయినాక వాటిని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు అదే పెనంలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటాలను కూడా తీసేసుకొని ఇలాగ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ ఫ్రై అవుతున్న టైంలోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. మనం టమాటాలు ఎన్ని యాడ్ చేసినా చింతపండు యాడ్ చేస్తేనే కూరకు రుచి అయితే వస్తుందండి. ఇప్పుడు అందులోనే ఒక పొట్టు తీయనటువంటి వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. కొంతమందికి టేస్ట్ నచ్చని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం కొంచెం తక్కువగానే వేసేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేయకపోయినా ఏం కాదండి, కానీ కొంచెం పచ్చి వాసన పోవటానికి మాత్రమే నేను ఫ్రై చేస్తున్నాను. కానీ మీరు కొన్ని అలాగే మిక్సీ పట్టేసుకొని కొన్ని పైన చిలకరించుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నేను ఇక్కడ కొంచెం పచ్చివాసన పోవటానికి మాత్రమే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పచ్చివాసన పోయేదాకా వేయించేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ముందుగా వేయించుకున్నటువంటి నువ్వులు పల్లీలను కూడా వేసేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఇప్పుడు మనం మిర్చి, టమాటా, వెల్లుల్లి అన్నీ వేసేసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులోకి వేసేసుకొని వీటిని కూడా బాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి సాల్ట్, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మీరు ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేసినా కూడా సరిపోతుంది, ఇక్కడ యాడ్ చేసినా కూడా సరిపోతుంది ఫ్రెండ్. కానీ పచ్చడి మాత్రం ఒక ముద్ద కూడా మిగల్చకుండా మొత్తం అన్నం దీంతోటే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. చూడండి, ఇక్కడ బాగా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సగం ఇందులోకి వేసుకుంటున్నాము, మిగతా సగం పక్కన పెట్టుకుంటున్నాము దోసకాయ ముక్కలు. అది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, దోసకాయ ముక్కలు మీరు కన్నా వేయించుకుంటున్నట్టయితే పూర్తిగా మగ్గించుకోకండి, కానీ కొంచెం మాత్రమే పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే వేయించేసుకోవాలి. పూర్తిగా వేయించేసుకుంటే మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగ మిక్సీ పట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కలు, అలాగే మనము పక్కన పెట్టుకున్నాం కదా అవి కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ దోసకాయ ముక్కలు కూడా మిగతా సగం ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. గరిటెతోటి బాగా కలిపేసేసుకోవాలి. చట్నీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు బాగా కలిపేసేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టేసేసుకుందాం. ఇప్పుడు అదే పెనంలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, మీరు పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ తింటాను అంటే వేసేసుకోండి. ఒకవేళ దాని టేస్ట్ మీకు నచ్చదు, పంటికి తగులుతూ ఉంటే అనుకుంటే దాన్ని స్కిప్ చేసేసేయండి. అలాగే 4 ఎండుమిర్చి కూడా వేసేసుకొని, కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని, వీటిని అన్నిటి మొత్తాన్ని మొత్తం మన చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి గెరిటతో తిప్పేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మొత్తం అన్నం దీంతోటే తినేస్తారు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగానే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా నాకు ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా వస్తుంది. చేత రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళు అందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు. అలాగే మొత్తం అన్నం ఆ రోజు మీరు ఏం కర్రీ వండినా కూడా దోసకాయ పచ్చడి కన్నా ఉన్నట్టయితే ఖచ్చితంగా మొత్తం అన్నం దీంతో తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇది కన్నా ఒక 4 to 5 days అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే మొత్తం అన్నం దీంతోటే తినేస్తున్నాను. నేనైతే కూరలు ఎక్కువగానే తింటాను ఫ్రెండ్స్. చూడండి, ఎక్కువ కలిపేసేసుకొని ఇలాగ కరివేపాకు తొక్కలు కూడా తీసేయకుండా మొత్తం తినేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లవ్ you all.